నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ అధికారాన్ని కోల్పోయింది. టీడీపీ కూటమి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీలో ఉన్న పదకొండు మంది రాజ్యసభ సభ్యులు రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి, బీజేపీలోకి వెళ్తారని నిన్న నుంచి చక్కర్లు కొడుతున్నాయి. సహజంగా ఈ రాజకీయ క్రీడ సహజంగా ఏ పార్టీ అయినా, ఏ అధికార పార్టీ అయినా కూడా రాజకీయ క్రీడ చేస్తుంటది. ప్రత్యర్థి పార్టీల్ని కొంత షేక్ చేయడానికి, ఆ పార్టీలు ప్రజల్లో సన్నగిల్లడానికి కూడా అధికారంలో ఉన్న పార్టీ ఎవరైనా చేస్తారు. కాకపోతే తెలుగుదేశం పార్టీ ఫస్ట్ నుంచి కాస్త ఇతర పార్టీకి సంబంధించిన వ్యక్తుల్ని తన వైపు తిప్పుకోవడం, రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో కొంతమంది ఎమ్మెల్యేలను కూడా టీడీపీలో జాయిన్ చేసుకోవడం, ఇవన్నీ ఆ ప్రక్రియ ఆ రోజుల్లో జరిగింది. మళ్ళీ ఇప్పుడు పది సంవత్సరాల గ్యాప్లో మళ్ళీ టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళా వైఎస్ఆర్సీపీలో ఉన్న ఎంపీలు కానీ అధికారంలో ఉన్న పదవుల్లో ఉంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళని టీడీపీలో చేర్చుకునే ప్రక్రియకి శ్రీకారం చుట్టున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈసారి కొత్త ట్విస్ట్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా ఇతర పార్టీలో టీడీపీలోకి వచ్చేలాకైతే పార్టీకి పదవులకు కూడా రాజీనామా చేయాలని ఒక కొత్త ట్విస్ట్ ఒకటి రాజకీయ పార్టీలకి ఇచ్చారు. మరి వాళ్ళ పార్టీ మారాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఎంపీ పదవికైనా, రాజ్యసభ పదవికైనా, ఎమ్మెల్సీ పదవికైనా, మరి ఎమ్మెల్యే పదవికి అనేది ఇంకా క్లారిటీ రావాలి, ఎమ్మెల్యేది ఇంకా క్లారిటీ రాలేదు. ఈ పదవులకు సంబంధించిన వాళ్ళు మాత్రం రాజీనామాలు చేసి వెళ్ళటానికి కూడా సంసిద్ధంగా ఉన్నట్టు తెలిసింది. మరి ఈ నేపథ్యంలోనే ఇద్దరు వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ గారు, బీదా మస్తాన్ రావు గారు వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు, పార్టీ పదవులకి రాజీనామా చేశారు. ఇద్దరు బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకులు ఇద్దరు. వైఎస్ఆర్సీపీ నోరెప్పితే ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు అని స్లోగన్గా పెట్టుకుని గత ఐదేళ్లు రాష్ట్రంలో ప్రచారం చేశాయి. మరి అదే బీసీ సామాజిక వర్గాలకి వెంకటరమణ, మోపిదేవి వెంకటరమణ గారికి, బీదా మస్తాన్ రావు గారికి రాజ్యసభ సభ్యులు చేశారు. మరి వీళ్ళ ప్రభుత్వం మారగానే వెంటనే మరి వాళ్ళు వ్యక్తిగత కారణాలు అంటారు, కానీ రాజకీయ కారణాలు లేకుండా వ్యక్తిగత కారణాలు రాజకీయాలు ఉన్న వాళ్ళు చెప్పడం ఎవరో నమ్మే పరిస్థితి ఉండదు. సహజంగా పేరుకు మాత్రం వ్యక్తిగత కారణాలు అంటారు తప్ప దాంట్లో చాలా నిగూఢంగా అర్థం ఉంటుంది. కాబట్టి వెంకటరమణ గారు గత పది సంవత్సరాలుగా కొంత ఆవేదన ఉన్నారు. రేపల్లె నియోజకవర్గంలో, కూచింపూడి నియోజకవర్గంలో పోటీ చేశారు, గెలిచారు, ఓడిపోయారు. మరి అక్కడ రాజకీయాల్లో స్థానికంగా మోపిదేవి వెంకటరమణ గారికి పట్టుందా లేదా అనే దానికంటే మరి వైఎస్ఆర్సీపీ అధిష్టానం మరి వేరే వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ అసెంబ్లీలో పోటీ చేయించారు. కొంత అప్పటి నుంచి కాస్త తీవ్ర మనస్తాపంలో ఉన్న మోపిదేవి వెంకటరమణ గారు ఎట్టకేలకు మరి టీడీపీలోకి వెళ్ళాలని వైఎస్ఆర్సీపీ గుడ్ బై చెప్పేసి చెప్పేసారు. ఆల్రెడీ టీడీపీలోకి వెళ్ళడం దానికోసం సిద్ధం చేసుకున్నారు. మరి దానికి చాలా కారణాలు ఉన్నాయని చెప్పి వెంకటరమణ గారు నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో ఢిల్లీలో కూడా చెప్తున్నారు. మరి ఓడిపోయినప్పుడు రేపల్లో ఎమ్మెల్యేగా ఓడిపోయారు. ఎవరైతే రేపల్లో ప్రస్తుతం రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నారో ఆయన పైన ఓడిపోయారు. మళ్ళీ వేళ ఎమ్మెల్సీని చేశారు. అప్పుడు వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్సీని చేసి మంత్రిని చేశారు. మళ్ళీ ఇప్పుడు రాజ్యసభ సభ్యులను చేశారు. మరి ఇన్ని అవకాశాలు మోపిదేవి గారికి ఇచ్చినప్పుడు ఇంకా నిరాశ నిస్పృహలు ఏంటనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చర్చ నడుస్తుంది. అసెంబ్లీకి అంటే రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర రాజకీయాలు ఉండాలనేది మోపిదేవి వెంకటరమణ గారి లక్ష్యంగా కనిపిస్తుంది. కానీ వైఎస్ఆర్సీపీ అధిష్టానం మాత్రం ఢిల్లీ కేంద్రంగా అతనికి ఢిల్లీ పదవులు ఇచ్చి ఢిల్లీ కేంద్రంగా తిప్పే ప్రయత్నం చేయడం వల్ల కొంత అసహనానికి గురయ్యే ఈవేళ మోపిదేవి వెంకటరమణ గారు వైఎస్ఆర్సీపీ గుడ్ బై చెప్పినట్టు కూడా ఆయన మాటల్లోనే స్పష్టమవుతుంది. మరి బీద మస్తాన్ రావు గారు ఏ పార్టీలో కానీ చెప్ప చెప్పట్లేదు, కానీ తెలుగుదేశంలోకి వెళ్ళటం ఖాయం. మరి మిగిలిన రాజ్యసభ సభ్యులు పదకొండు మిగిలిన వాళ్ళని కూడా పార్టీలు మారతారని చెప్పి రకరకాలుగా చర్చలు జరుగుతున్నాయి నిన్న నుంచి. మరి కొద్దిసేపటి క్రితం ప్రెస్ కాన్ఫరెన్స్లో సుభాష్ చంద్రబోస్ గారు, అయోధ్య ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి గారు కూడా వైఎస్ఆర్సీపీని వీడే ప్రసక్తి లేదని కరాఖండిగా స్పష్టం చేశారు. ఆల్రెడీ విజయసాయిరెడ్డి గారు ట్వీట్ కూడా చేశారు, వైఎస్ఆర్సీపీలోనే ఉంటానని చేశారు. అదేవిధంగా మేడా నిరంజన్ రెడ్డి గారు కూడా వైఎస్ఆర్సీపీలో ఉంటానని చేశారు. ఇప్పటికీ నలుగురు అంటే పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, అయోధ్య రామిరెడ్డి గారు, మేడా నిరంజన్ రెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు నలుగురు పక్కాగా వైఎస్ఆర్సీపీని వీడటం లేదని స్పష్టంగా చెప్పారు. మరి మిగిలిన రాజ్యసభ సభ్యుల పరిస్థితి ఏంటనే దాని మీద చర్చ నడుస్తుంది. గొల్లా బాబురావు ఏలూరు సమీపంలోని కొవ్వల గ్రామానికి చెందిన వ్యక్తి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో జాయింట్ కమిషనర్, కమిషనర్ స్థాయికి వెళ్ళి రాజకీయాల్లో వైఎస్ఆర్ గారి యొక్క ఆశలతో రాజకీయాలకు వచ్చారు. పాయకరావుపేట ఎమ్మెల్యేగా గెలిచారు, ఒకసారి ఓడారు, మళ్ళీ గెలిచారు. ఇప్పుడు రాజ్యసభ సభ్యులయ్యారు. ఇప్పుడు గొల్లా బాబురావు గారు కూడా ప్రస్తుతం పార్టీని వైఎస్ఆర్సీపీని వీడి మరి టీడీపీలోకి వెళ్ళటానికి రెడీగా ఉన్నారని తెలుస్తుంది. మరి అందరూ వెళ్ళడం వెళ్ళే వాళ్ళు వెళ్తున్నట్టు చెప్పారు, వెళ్ళని వాళ్ళు వెళ్ళటం లేదని చెప్పారు. మరి గొల్లా బాబురావు గారు ఇప్పటి వరకు మరి ఆయన స్పందన ఏంటి ఈ క్షణం వరకు చెప్పలేదంటే పార్టీ మారుతున్నట్టుగానే అనుకోవాలని ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఏదేమైనా ఈసారి ఒక విచిత్రమైన రాజకీయాలకి తెరలేసే ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ సీట్లు, రాజ్యసభ సీట్ అంటేనే మరి అది పెద్దల సభకి వెళ్ళే పదవది. ఆచి ఆచితూసి సీనియర్లకి లేకపోతే పెద్దలకి లేకపోతే పార్టీ లాయలిస్టులకి ఇస్తారు. మరి వీళ్ళకి పదవులు ఇచ్చినప్పుడు ఆ పదవులు కూడా త్యాగం చేసి వెళ్తున్నారంటే దీంట్లో ఉన్న రాజకీయం ఏంటి? మళ్ళీ అదే పదవులు వాళ్ళకి తర్వాత మళ్ళీ మెజారిటీ ఉంది కాబట్టి కూటమికి నూట అరవై నాలుగు స్థానాలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఖచ్చితంగా వాళ్ళకే రాజ్యసభ సభ్యులయ్యే అవకాశం ఉంటుందా? ఉంటుంది. కాబట్టి రాజకీయంగా ప్రత్యేకంగా వైఎస్ఆర్సీపీ నుండి విమర్శల దాడిని తట్టుకోవాలంటే రాజీనామా చేసి తీసుకున్నాం, మళ్ళా టీడీపీకి అధికార కూటమి బలం ఉంది కాబట్టి మళ్ళా వచ్చిన వాళ్ళకి పదవులు ఇచ్చారని చెప్పి చెప్పుకోవడానికి ఒక కౌంటర్గా టీడీపీ వ్యూహాత్మకంగానే వ్యవహరిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఏదేమైనా ఇప్పటికీ పదకొండు మందిలో ఇద్దరు మాత్రమే బయటపడ్డారు పార్టీ వైఎస్ఆర్సీపీ వీడుతున్నట్టు, మిగిలిన ఒక నలుగురు మాత్రం వైఎస్ఆర్సీపీలో ఉంటున్నట్టు అన్నారు. మరి ఇంకా బహుశా దాదాపు ఐదుగురు ఉన్నారు. మరి ఐదుగురిలో ఎవరు ఇవాళ రేపట్లో ఎవరు వైఎస్ఆర్సీపీలు ఉంటా అంటారు, ఎవరు పార్టీ మారుతారంటే క్లారిటీ రావాలి. ఏదేమైనా ప్రస్తుతం రాజ్యసభ వైఎస్ఆర్సీపీ ఎంపీలు రాజీనామాల పరం దోబూచులాటగా ఉంది. ప్రస్తుతం పార్టీ అధిష్టానం కూడా రంగంలో దిగింది. మరి ఈ దోబూచులాటలో కేంద్రంలో ఉన్న బీజేపీ అధినాయకత్వం కూడా చాప కింద నీరులాగా చక్రం తిప్పుతూ రకరకాల వ్యూహాలకి పదును పెడుతున్నట్టు కూడా తెలుస్తుంది. ఈ వ్యూహాల్లో మరి వైఎస్ఆర్సీపీ పడిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఎదుర్కొంటారు? మరి అభ్యర్థి గెలిచిన ఎంపీలుగా ఉన్న వాళ్ళని పోగొట్టుకుంటారా, పార్టీలో ఉంచుకుంటారా? మరి పార్టీలో ఉంచుకుంటారంటే కండిషన్స్ ఏమైనా అప్లై అవుతాయా? ఈ వీటి మీద చర్చ నడుస్తుంది. ఏం జరుగుతుందో చూద్దాం. మరి.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో వినాయక చవితి సందర్భంగా ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ నుండి ప్రారంభం మహా ఫెస్టివల్ సేల్. మూడు వేల రూపాయలకే రెండు కంచి టిష్యూ సారీస్, రెండు వేల ఐదు వందల రూపాయలకే రెండు వెంకటగిరి పట్టు చీరలు, కొన్ని రకాల బెనారస్ ఫ్యాన్సీ సారీస్ పై fifty one percent discount, Jimmy Choo work saris పై స్పెషల్ ఆఫర్, చుడిదార్స్ పై up to thirty percent discount. రెండు వందల యాభై రూపాయలకే రెండు టాప్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ టాప్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు ప్లాజో బాటమ్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు చిల్డ్రన్స్ జీన్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు చిల్డ్రన్స్ షర్ట్స్, రెండు వందల యాభై రూపాయలకే రెండు చిల్డ్రన్స్ టాప్స్, కిడ్స్ వేర్ పై up to fifty percent discount. వెయ్యి రూపాయలకే మూడు మెన్స్ టీ షర్ట్స్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే యాంకిల్ ఫిట్ జీన్స్ యాభై శాతం డిస్కౌంట్. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల twins shirts buy one fifty percent, buy two fifty five percent, buy three sixty percent discount. Chandana brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.